తిరుమల లడ్డూ ప్రసాదంపై గత కొంతకాలంగా జరుగుతున్న ప్రచారాలు అబద్ధమనేది సీబీఐ నివేదిక ద్వారా తేటతెల్లమైందని కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. వెంకటాచలం మండలం కసుమూరు గ్రామంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, భక్తులతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రత్యేక పూజలు చేసి 101 కొబ్బరికాయలు కొట్టారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కాకాని మాట్లాడుతూ లడ్డూ తయారీకి వినియోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు లేదని సీబీఐ తేల్చిందన్నారు. తన ఎమ్మెల్యేలతో జరిగిన సమావేశంలో చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంపై సంచలన ఆరోపణలు చేసి తిరుమల లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపారంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారని కాకాని మండిపడ్డారు. స్వామివారి లడ్డులో పంది కొవ్వు కలిసిందని తన స్వార్థ రాజకీయం కోసం పవన్ కళ్యాణ్ దుర్మార్గంగా మాట్లాడాడని విమర్శించారు.
ఎంతమందిని మనోవేదనకు గురి చేసావో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. నిష్ఠాగరిష్ట అనేటువంటి వ్యక్తులు ఉంటారు. వాళ్ళందరూ ఈరోజు లడ్డు ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత మీరు స్వీకరించినటువంటి లడ్డు ప్రసాదంలో జంతు కొవ్వు కలిసింది అంటే దానికి వాళ్ళ మనోవేదన ఏ స్థాయిలో ఉంటుంది, ఆ కుటుంబాల మనోవేదన ఏ స్థాయిలో ఉంటుంది, వాళ్ళు ఎంత కుమిలిపోయి ఉంటారు. ఈరోజు ఆ కుటుంబాలకు సంబంధించి ఆ కుమిలిపోయినటువంటి కుటుంబాలు, బాధపడినటువంటి కుటుంబాలు, ఆవేదన చెందినటువంటి కుటుంబాల బాధ చంద్రబాబు నాయుడు ఈరోజు తీర్చగలడా? కాబట్టి చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా ఈ కళ్ళబుల్లి కబర్లు మాని ఈరోజు సిబిఐ ఇచ్చినటువంటి రిపోర్టుతో చంద్రబాబు నాయుడు అబద్ధాలు తేటతెల్లమైపోయి అందరికీ అర్థమైంది. చంద్రబాబు నాయుడు స్వార్థ రాజకీయాల కోసం వెంకటేశ్వర స్వామిని కూడా అడ్డు పెట్టుకుని లడ్డు ప్రసాదం మీద కూడా ఈరోజు అపచారం కలిగించేటువంటి విధంగా నిందలు మోపాడు. కాబట్టి దీని మీద ఎక్కడ పడినా సరే భక్తులు కానీ ప్రజలు కానీ భగ్గుమంటున్నటువంటి పరిస్థితుల్లో వాస్తవాలు ప్రజలకు తెలిసాయి. లడ్డు విషయంలో నిజం ఏమిటనేటువంటిది ఈరోజు అర్థమైంది. కాబట్టి స్వామి నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు కాబట్టే ఈరోజు వాస్తవాలు. ఇదే చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు రాష్ట్ర స్థాయి సిట్టు ద్వారా కనుక విచారణ జరిపించి ఉంటే ఖచ్చితంగా వాళ్ళ చేత రాయించి ఉండేవాడు. ఆ పాపానికి కూడా చంద్రబాబు ఒడికట్టడానికి కాడేవాడు కాదు. దీనిలో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి రాయేసేవాడు. కానీ ఈరోజు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కాబట్టే ఆయన సుప్రీంకోర్టు ద్వారా తీర్పు వచ్చేటువంటి విధంగా సిబిఐ కూడా చేర్చాలని, భక్తులకు కూడా చంద్రబాబు నాయుడు నైజం తెలియజెప్పాలి, ఇటువంటి వాళ్ళని భక్తులు చీకొట్టాలి, ఇటువంటి వాడిని దోషులుగా ప్రజల ముందు నిలబెట్టాలనేటువంటి ఆలోచనతోనే ఆయన ఆ బుద్ధి పుట్టించి సిబిఐ విచారణకి ఈరోజు ఆయనే ఆదేశించి సిబిఐ విచారణ ద్వారా ఎటువంటి నాకు సంబంధించినటువంటి ప్రసాదంలో ఎక్కడా కూడా కల్తీ లేదని నిర్ధారించినటువంటి పరిస్థితి. దానిని కప్పిపుచ్చుకోవడానికి, దాని నుంచి బయటపడడానికి ఈరోజు రకరకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు బన్ని కొత్త కొత్తగా చివరికి దాన్ని టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి సిట్ రాసినటువంటి నివేదికనే తప్పుపట్టేటువంటి, అంటే మీకు నచ్చినట్టు రాస్తేనే రిపోర్టు, మీకు నచ్చకుండా రాస్తే అది సరికాదు. ఎందుకని వేరే దానికి పంపించలేదంటే మీకు బుద్ధైనా ఉండాలి. జాతీయ స్థాయిలో ఉన్నటువంటి జాతీయ సంస్థలైనటువంటి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు పంపించారు, నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి పంపించారు. చంద్రబాబు నాయుడు చెప్పేది ఈ కాదు, నా హెరిటేజ్లో ఉండేటువంటి ప్రయోగశాలకు పంపిస్తే మేము చెప్పుండే వాళ్ళం అన్నట్టుగా మాట్లాడుతున్నాడు చంద్రబాబు. ఒకవేళ సిట్టుగాన విచారణ జరిగుంటే సిబిఐతో సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వమే చేసుంటే హెరిటేజ్లో ఉండేటువంటి దగ్గరికి వెళ్ళి హెరిటేజ్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడేదో టెస్టులు చేసామని చెప్పి ఒక రిపోర్ట్ తీసుకొచ్చి హెరిటేజ్ రిపోర్టు ప్రకారం చంద్రబాబు నాయుడు ఏదో ఒక విధంగా జంతు కొవ్వు కలిసిందని చెప్పి మహాపాపానికి ఒడిగట్టుండేవాడు. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు భక్తులకి ప్రజలకి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా ఏదైతే నిష్ఠతో వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఏ విషయంలో కూడా తాను స్వార్థ ప్రయోజనాల కోసం జోక్యం చేసుకోకుండా విస్తృతమైనటువంటి రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం భక్తుల కోసం పనిచేసినటువంటి వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఎన్ని మరకలు అంటించాలని చూసినా ఆకాశం మీద ఉమ్మేస్తే మీ ముఖానే పడుతుందన్నట్టుగా ఈరోజు వెంకటేశ్వర స్వామి లీలలు, వెంకటేశ్వర స్వామి యొక్క ఆ మహత్యం ఇవన్నీ కూడా గమనించిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎలవెలలా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి అని చెప్పి ప్రార్థిస్తూ, తప్పు చేసినటువంటి చంద్రబాబు వెంటనే ప్రాయశ్చిత్తం ఈరోజు దేవుడి దగ్గర ప్రాయశ్చిత్తం చేసుకుని ప్రజలకు భక్తులకు క్షమాపణ చెప్పాలని మా పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.